మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం మాటేడు, మడిపల్లి, గుర్తూరు గ్రామాలలో రాత్రి తొమ్మిది దాటిన నామినేషన్ల పర్వం పూర్తి కాలేదు. రెండో విడత నామినేషన్లకు మంగళవారం చివరి రోజు కావడంతో అభ్యర్థులు బారులు తీరారు. సాయంత్రం ఐదు గంటల వరకు లోపల ఉన్న వారి నుండి నామినేషన్లను స్వీకరించారు.
అన్నా, నీది అయిపోయిందా?
లైన్ ఉంటుంది. సీరియల్ టూ సీరియల్ వన్ అండి. బలపరిచిన సీరియల్
ముప్పై మూడు ముప్పై మూడు.
ఇరవై రెండు డెబ్బై నాలుగు.
మండలం గుర్తూరు జీపీ క్లస్టర్ నందు ఆర్ఓ గారిని మాట్లాడుతున్నాను. మేము ఈరోజు నామినేషన్లు పొద్దున్న నుంచి వచ్చినాయి. ఉదయం నుంచి ఐదు తర్వాత ఇప్పుడు ముప్పై ఐదవది పూర్తయింది నామినేషను. ఇంకా ఇంకా గంట సమయం కంటే ఎక్కువనే జరిగే అవకాశం ఉంది నామినేషన్ల సమయం. ఇంకా ఇంకో గంట సమయం పది దాటే అవకాశం ఉంది. ఇంకా నామినేషన్ల ప్రక్రియను కొనసాగించాల్సి వస్తుంది చీకటి పడ్డా కానీ.
ఇంకా ఎదురు చూస్తున్నారా?
ఇంకా ఎదురు చూస్తున్నారు. సీరియల్ నెంబర్ వాళ్ళకి చీటీలు అందించడం జరిగింది.